Ayyappa మాల వేసుకున్నటువంటి పోలీసులకు హైదరాబాద్ పోలీసులు మెమోలు జారీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది హిందూ వ్యతిరేక చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. నేను అడుగుతా ఉన్నాను, మరి గడ్డాలు పెంచుకొని డ్యూటీలు చేస్తున్నటువంటి ముస్లిం పోలీసు ఉద్యోగులకు ఎంతమందికి మీరు మెమోలు ఇచ్చిండ్రు? సమాధానం చెప్పాలా? అయ్యప్ప మాల వేసుకున్నటువంటి పోలీసులు విధులకు హాజరు కావడానికి వీలు లేదంటే మరి గడ్డాలు పెంచుకున్నటువంటి ముస్లిం పోలీసు అధికారులను కూడా విధులకు హాజరు కావద్దని చెప్పండి. రెండో విషయము, మరి రంజాన్ మాసం మొత్తము ఏ విధంగా మధ్యాహ్నం ప్రార్థనల కోసం, సాయంత్రం ఇఫ్తార్ విందుల కోసము పోలీసు రూల్స్ను అతిక్రమించి మీరు మినహాయింపులు ఇస్తూ ఉన్నారు ముస్లిం పోలీసులకు? మూడో ప్రధానమైనటువంటి విషయము, మీకు ఏ సెక్యులర్ చట్టం చెప్తుంది పోలీసు శాఖ నిధులతోటి ఫలక్నుమా ప్యాలెస్ లోపట టోపీలు షేర్వానీలు వేసుకొని పోలీస్ అధికారులు ఇఫ్తార్ విందులు ఇయ్యమని చెప్పి? అక్కడ రాని రూల్స్ రెగ్యులేషన్స్ అక్కడ ఎటువంటి అడ్డంకులు వస్తలేవు, కానీ అయ్యప్ప మాల వేసుకుంటే పోలీస్ రూల్స్ అడ్డం వస్తున్నాయా? ఈ దేశం ఆధ్యాత్మిక దేశం, ఈ దేశం హిందూ దేశం, ఈ దేశం హిందువుల యొక్క ధార్మిక విశ్వాసాలకు గౌరవించి తీరాల్సిందే. బేషరతుగా ఆ యొక్క మెమోను ఉపసంహరించుకోవాలా. పోలీస్ కమిషనర్ గారు సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలా. అత్యుత్సాహంతో హిందువుల యొక్క విశ్వాసాలను గాయపరిచినటువంటి అధికారుల మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలి.